హాయ్ అండి, welcome to my channel Naa Majili కి. న్యూ ఇయర్లో ఫస్ట్ వీడియో ఇదేనండి. పండు మిరపకాయ pachadi అయితే చేస్తున్నాను నేను. సింపుల్గా, అంటే ఇబ్బంది లేకుండా పండు మిర్చి చింతపండు కలిపి రుబ్బేసి పెట్టుకున్నాను అనమాట దగ్గర. అంటే ఇక్కడ మళ్ళీ మిక్సీ పెట్టుకోవడం అది ఇబ్బంది అని చెప్పి ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేస్తానండి. అంటే నేను ఏ వేలో చేశాను, అంటే ఏ పద్ధతిలో చేశానని మీకు చెప్తాను. ఇదిగోండి, పండు మిర్చి చింతపండు కలిపి ఫస్ట్ అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మెంతులు ఆవాలు రెడీగా పెట్టుకున్నానండి. మనకి దీనికి కావాల్సినంత కావాల్సిన పోపులండి మొత్తం అవి ఆవాలు, సాయపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ పెట్టుకున్నాను. ఒక 10 ఎండుమిర్చి ఘాటు ఇవన్నమాట సన్నవి. ఇవైతే ఒక 20 వరకు 20 పైన తీసుకున్నానండి. వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకండి. నెక్స్ట్ ఇదిగోండి ఇంగువ హైలైట్ అండి, మన తాలింపుకి హైలైట్ స్మెల్ కానీ టేస్ట్ కానీ ఇంగువ అండి. అయితే ఇదిగోండి పల్లి ఆయిల్. అంటే ఈ పట్టే పచ్చడికి అందరూ కామన్గానే పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ అట్లా వాడతారు కదా. నేనైతే ఇదే ఎక్కువ నాకు అలవాటు అండి. ఫస్ట్ అయితే ఇది పోసేస్తాను. కాగే టైంలో అసలు నేను ఏ పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకు చెప్తాను. పోస్తుంటే మంచి స్మెల్ వస్తుందండి, పల్లి ఆయిల్ కదా. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పోస్తున్నానండి, ఎందుకంటే కొంచెం ఇది మనకి నిల్వ ఉండవలసింది కదా pachadi. ఇప్పుడు ఇది ఉంది కదండి, చాలా మంది ఏంటంటే ఈ పండు మిర్చిలో ఈ చింతపండుని కచ్చపిచ్చగా తొక్కేసి చింతపండుని నీట్గా గింజలు అవి తీసేసి పీచులు అవన్నీ తీసి క్లీన్ చేసి దీంట్లో ఊరబెట్టి రుబ్బుతారు కదండి. నేనైతే అలా చేయలేదనమాట. దీన్ని ఎట్లా చేశానంటే చింతపండుని ఉడికించేసాను అనమాట. పీచులు గింజలన్నీ ఏమి లేనిదే తీసుకున్నాను కొనడమే. అది ఉడికించి బాగా దగ్గరికి చేసి పెట్టి ఈ పండు మిర్చితో కలిపి సాల్ట్ వేసి, సరిపడా సాల్ట్ వేసి రుబ్బేసాను అనమాట అండి. ఓకేనండి. అందరూ అయితే చింతపండుని అయితే నేనంటే చాలా మంది దగ్గర అంటే 90% మంది అయితే చింతపండుని ఉడకబెట్టకుండా చేయడమే నేను చూసానండి. కానీ ఇది నా సొంతగా నా ఐడియాతో నేను ఇలా చేసుకుంటాను. ఎందుకంటే నిల్వ పచ్చడి అనేది అలా చేసుకుంటే బాగుంటుంది అనిపించి నేను ట్రై చేశాను ఒకసారి, చాలా టేస్ట్గా వచ్చింది కాబట్టి నేను అదే కంటిన్యూ చేశాను చింతపండుని ఉడికించి. ఇప్పుడు ఇది ఘాటు మనకి సరిపోలేదు ఈ మిర్చిలో, ఇంకా ఘాటు కావాలనుకున్న వాళ్ళు మనకి పచ్చికారం ఉంటుంది కదండి, అది పచ్చికారం మనకి ఎంత ఘాటు కావాలో అంత ఘాటు చూసుకుంటూ కలిపేసుకోవచ్చు అనమాట. ఇంకోండి ఆయిల్ కాగుతుందండి మెల్లగా.
అయితే ఈ సంవత్సరంలో కుకింగ్కి సంబంధించి ఇది ఫస్ట్ వీడియో కాబట్టి చాలా ఎంజాయ్గా కొంచెం అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అందరికీ కలిపి చేయాలనుకున్నాను, కానీ టైం అయితే సెట్ కాలేదు. అలా పోస్ట్ పోన్ అవ్వకుండా ఉండాలి అంటే నేను చేసేయాలి, ఫస్ట్ అయితే ఓపెన్ చేసేయాలి న్యూ ఇయర్లో అని చెప్పి నేను ఈరోజు సింపుల్గా ఈ వీడియో స్టార్ట్ చేశాను అనమాట. నెక్స్ట్ నుంచి మంచి మంచి నాన్ వెజ్ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తానండి. నూనె కాగిపోయిందండి, నూనె మరి వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు ఘాట్లు పెట్టుకున్నా పర్లేదు, పెట్టుకోకుండా ఇలా వేసినా పర్లేదండి. వెల్లుల్లిపాయలు ముందుగా వేస్తానంటే కొంచెం లేటుగా వేగుతాయి కాబట్టి. వెల్లుల్లిపాయ వేయగానే స్మెల్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా పోపు కంప్లీట్ అయ్యేటప్పటికి ఎలా ఉంటుంది అనేది చెప్పక్కర్లేదు. ఈ స్మెల్ మీకు రాదండి, అదే మైనస్. అది కూడా వచ్చుంటే చాలా బాగుండేది. ఈ మిర్చి కూడా మళ్ళీ కొంచెం కట్ చేస్తానండి, రెండు రెండుగా చేస్తాను అనమాట. అంటే ఫుల్గా కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే కొంచెం ముక్కలు అయితే చేస్తాను. ఘాటు కొంచెం బాగా దిగుతుందండి ఇది పచ్చిమిర్చి ఎండుమిర్చి అనేవి కొంచెం ముక్కలు చేసుకుంటే. మీ ఇష్టం, మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేస్తాను. ఇదిగోండి వేగిందండి. ఇలా కొంచెం సగం వేగిన తర్వాత మనం ఈ పోపు వేసుకుంటే కరెక్ట్గా అంటే ఈ ఆవాలు ఇవి మాడిపోకుండా ఉంటాయన్నమాట. వెల్లుల్లిపాయలు సగం వేగిన తర్వాత ఇవి వేసుకుంటే చూసారు ఫుల్గా వేస్తాను నేను. పోపు అయితే నాకు చాలా అంటే చాలా ఫుల్గా ఉండాలన్నమాట, కనిపిస్తూ ఉండాలి. ఇంకా ఇవి కూడా వేస్తానులేండి, ఇంకా మెల్లగా వేగుతాయి. అయితే ఇవి వేగే లోపు నేను మీకు చెప్పేది ఒకటి మర్చిపోయానండి ఏదో. ఏంటి అంటే ఇదిగోండి దీంట్లో ఈ పౌడర్ అనమాట. ఇది కొంచెం పలసగా అనిపిస్తుంది కదా, ఈ పౌడర్ కలపలేదు కాబట్టి ఇలా కొంచెం పలసగా ఉంది. ఇది కలిపితే కరెక్ట్ అయిపోద్ది అనమాట. ఆల్రెడీ చెప్పాను కదండి మీకు ఆవాల మెంతుల పొడి అని స్టార్టింగ్లోనే చెప్పాను మీకు. ఇదిగోండి ఇంక ఇది కలిపేసుకుంటే మనకి చూసారా గట్టిగా అయిపోతుంది కలుపుతుంటేనే. ఇంక ఇంతకంటే గట్టిగా ఏమి ఉండదు కదండి పండు మిర్చి పచ్చడి అంటే. ఓకేనా, కలిపేసాను. ఇంక ఈ పోపు సంగతి చూద్దామండి, అది కూడా వేగిపోతుంది. వేగిపోతుందండి. లాస్ట్లో అంటే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మనం కరివేపాకు వేసుకోవాలండి. ఆల్రెడీ తాలింపు అంతా వేగిపోయింది. వేగిపోయింది అన్న తర్వాతే ఇంగువ కూడా వేసుకోవాలి కదా. అంటే కొంతమందికి తెలుసు కానీ ఇంగువ ఎలా వాడాలని చాలా మందికి తెలియదండి, ముందే వేసేస్తారు. అలా ముందే వేయడం వల్ల ఏంటి అంటే స్మెల్ మనకి మిస్ అయిపోతాం, చాలా వరకు పోతుంది అనమాట. ఈ ఇంగువ అనేది బాగా ఇష్టం అనుకోండి ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకోండి. అసలు మాకు ఇంగువే అలవాటు లేదనుకున్నా మానేయచ్చు, నో ప్రాబ్లం. కానీ దీనివల్ల హైలైట్ టేస్ట్ అండి. వేసేసానండి నేనైతే ఇంగువ.
స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇంకా ఇంగు అలా వేయగానే వేగిపోతుంది కాబట్టి ఈ వేడే ఎక్కువ. ఇప్పుడు మనం వేయవలసిన అసలైన ఐటెం కరివేపాకండి. ఇది వేసిన తర్వాత మనకి స్మెల్ మొత్తం కంప్లీట్ బయటకు వస్తుంది అనమాట. ఈ సౌండ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. చిట్టపట్ట చిట్టపట్ట ఉంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు ఇది కలపడం కూడా మీకు చూపిస్తాను. ఇది కూడా ఇది కంప్లీట్ మిక్స్ చేస్తానండి ఈ లోపు. అదేం చల్లారాల్సిన అవసరం అలా ఏం లేదండి, మనం నార్మల్గా వేసేసుకోవచ్చు. వేడిగా ఉన్నా కూడా పర్లేదు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి ఎలాగో పచ్చివే కదా, మనం పండుమిర్చి చేసుకునేది కాబట్టి ఆ పచ్చిదనం పోతుంది తప్ప దానివల్ల మనకి ఏం లాస్ కాదు, టేస్ట్ ఏం మిస్ కాదు. ఇది ఈరోజే తినేయచ్చండి, సూపర్ టేస్టీ. కాకపోతే ఏంటంటే మనం ఈ మెంతు పొడి ఆవ పొడి వేసాం కదా, అప్పుడు లైట్ చేదు ఎక్కువ ఉండవు కానీ వేయించి అది వేస్తాం కాబట్టి పెద్ద ఆవాలు మెంతులు వేయించిన పౌడర్ అనేది పెద్ద చేదే ఉండదండి, తక్కువే ఉంటుంది. ఆ కొంచెం కూడా పోవాలంటే నెక్స్ట్ డే తిన్నారనుకోండి, నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి అలా పోసుకొని తిన్నారనుకోండి, అది మనం చెప్పక్కర్లేదు టేస్ట్. ఇష్టం లేని వాళ్ళు ఘాటు ఘాటుకి ఇలాగే తినేయచ్చు. అయితే ఇప్పుడు పోపు కలిపేస్తానండి. ఓకే, ఇది కలపడం అయిపోయింది. పోపు వేసేస్తున్నానండి. వావ్, ఆహాహాహాహా. నిజంగా ఇదేనండి హైలైట్. పోపు వేస్తుంటే నా సామిరంగా నోరు ఇక్కడే ఊరిపోతుందండి నాకు. నాకైతే అంటే నెయ్యి తింటాను కానీ నాకు నెయ్యి లేకుండా ఘాటు ఘాటుగా కూడా ఇష్టం అండి. చూపిస్తావమ్మా? చూసారు కదండి ఎంత ఎక్కువ వేసాను పోపు, పచ్చడే కనబడదు అంత వేసాను. ఇలా వేస్తేనే అంటే మనం వేసుకున్న కొంచెం పచ్చడిలో కూడా ఎక్కువ పోపులు రావాలండి. అప్పుడే మనకి చూడడానికైనా టేస్ట్కైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Bye bye.